వేణు స్వామిని కలిసిన ananya nagalla తంత్రా కోసం ప్రత్యేక పూజలు. పిల్లబచ్చాలు మా సినిమాకు రావద్దు అంటూ ముందే హెచ్చరించారు మేకర్స్. దీంతో ఈ సినిమాపై మరింత క్యూరియాసిటీ ఏర్పడింది. ఇన్నాళ్లు నటనతో నవ్వించి అలరించిన ఈ అందాల తార ఇప్పుడు హారర్ కంటెంట్తో ఎలా భయపెడుతుంది అని చూసేందుకు ఆడియన్స్ ఎంతో ఆసక్తితో వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా మార్చ్ పదిహేనున రిలీజ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బ్యూటీ తంత్ర మూవీ ప్రమోషన్లో బిజీగా ఉంది. మల్లేశం సినిమాతో తెలుగులో పరిచయమైంది తెలుగమ్మాయి ananya nagalla. తొలి సినిమాతోనే సక్సెస్ అందుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత శాకుంతలం, యశోద లాంటి సినిమాల్లో నటించింది. హీరోయిన్ గా కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను మెప్పించింది. ఇప్పుడు ఆమె ప్రధాన పాత్రలో వస్తున్న హారర్ సినిమా తంత్ర. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్, టీజర్ ప్రేక్షకులకు భయపెడుతున్నాయి. పిల్లబచ్చాలు మా సినిమాకు రావద్దు అంటూ ముందే హెచ్చరించారు మేకర్స్. అయితే తాజాగా అనూహ్య వేణుస్వామిని కలిసినట్లు తెలుస్తుంది. అతడితో కలిసి దిగిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కొన్ని రోజులుగా వేణుస్వామి పలువురు హీరోయిన్లతో ప్రత్యేక పూజలు చేస్తున్న సంగతి తెలిసిందే. హీరోయిన్ డింపుల్ హయాతితో పాటు మిగతా హీరోయిన్స్ సైతం వేణుస్వామితో పూజలు చేసిన ఫొటోస్ viral అయ్యాయి. ఇక ఇప్పుడు తంత్ర సినిమాకు ముందే అనూహ్య కూడా పూజలు చేయించినట్లు తెలుస్తోంది. చాలా కాలం తర్వాత అనూహ్య కథానాయికగా నటిస్తున్న సినిమా ఇది. అంతేకాకుండా ఇన్నాళ్లు గ్లామర్ బ్యూటీగా కనిపించిన ఈ అమ్మడు ఇప్పుడు హారర్, క్షుద్ర పూజలు లాంటి నేపథ్యంలో రాబోతుంది. దీంతో వేణుస్వామితో కలిసి ఏమైనా పూజలు చేశారా అనే సందేహాలు వస్తున్నాయి. ఇండస్ట్రీలోకి కాస్టింగ్ కౌచ్ అనుభవం ఎదురు కాలేదని, ఇప్పటి వరకు తాను కాస్టింగ్ కౌచ్ గురించి విన్నానని, కానీ ఎవరూ తనతో అలా ప్రవర్తించలేదని చెప్పుకొచ్చింది. అలాగే తెలుగమ్మాయిని కదా అని నన్ను ఎప్పుడూ ఎవరూ చిన్న చూపు చూడలేదని, తెలుగు బాగా మాట్లాడుతుంది, క్యూట్ గా ఉందని క్యూట్ గా ఉందని ఎంకరేజ్ చేసిన వాళ్లే ఉన్నారని తెలిపింది.